హలో అండి, Anitha's Cooking Styleకి స్వాగతం. ఈరోజు స్పెషల్ చాలా simple dondakaya fry. పప్పు చారుకి కానీ పప్పుకి కానీ దేనిలోకైనా దొండకాయ ఫైృ చాలా బాగుంటుంది. దొండకాయ అంటేనే చాలా టైం టేకింగ్, కొయ్యటం వేగటం తప్పదుగా. విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ మన బాడీకి అందించాలి. కానీ ఇలా చేస్తే దొండకాయ ఫైృ చాలా వేగంగా అయిపోతుంది. మరైతే చాలా తక్కువ ఆయిల్తో తక్కువ టైంతో దొండకాయ ఫైృ ఎలా చేయాలో చూసేద్దామా?
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
ముందుగా మూకుడు వేసుకున్నాను, oil కూడా వేసేసానండి. oil హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము. నేను అన్నీ కట్ చేసి పెట్టేశానండి. దొండకాయ ముక్కలు తాలింపులకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇవి ఒకసారి వేపేసి ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసుకుందాం. మీకు అలవాటు ఉంటే ఒకవేళ పప్పులు ఏమైనా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు. oil అయితే చాలా తక్కువగా వేసాను, అంటే ఇంచుమించుగా ఒక టేబుల్ స్పూను తీసుకున్నాను అంతే. ఇదైతే మనకు సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు చూసారా, నిలువుగా మధ్య కట్ చేసి నిలువుగా కట్ చేసుకున్నాను అనమాట. చాలా సన్నగా కట్ చేశాను. ఇలా చేయడం వల్ల మనకి త్వరగా వేగిపోతుంది, అలాగే oil కూడా చాలా తక్కువగా పడుతుందండి. ఇప్పుడు పోపులు oil అన్నీ కలిపేలా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలాగే వేపుకుంటూ ఉండాలి. పొయ్యి ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఆవిరి అందులో వేయకూడదు. ఇంకా తక్కువ నూనె అనుకోండి, ఆవిరి వేసుకొని వేపుకుంటే బాగుంటుంది. నేను మరీ అంత ఎక్కువగా వేయలేదు, మరీ తక్కువగా వేయలేదు. బాగా తక్కువగా వేసామనుకోండి ఆవిరితో వేపుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చండి. మనం డైట్ చేయాలి అంటే, oil తక్కువగా తినాలి అంటే oil కొంచెం వేసుకొని ఆవిరితోనే వేపుకోవచ్చు మనం. ఇంకా బాగా వేగనిద్దాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దామండి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఏ ఆర్భాటం లేకుండా చాలా సింపుల్గా ఇలా చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనకి వేగింది కదా, ఇందులో ఉప్పు కారం అన్ని వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకుందాం, కొద్దిగా పసుపు, అలాగే వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి వేపుకుందాము. చాలా తక్కువ టైంలో వేగిపోతుంది, ఎక్కువ oil లేకుండా తక్కువ టైంలో వేగిపోతుంది అనమాట. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వేగిపోయిందో. oil కనిపిస్తుందా మీకు? అసలు ఆయిలే లేదు. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.